హలో అండి, hi, welcome back to vaagmisri vlogs&foodies. ఈ రోజు వీడియోలో ఒక మంచి స్నాక్స్ చూపించబోతున్నానండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమంటే ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా కప్పు వరకు సేమియా తీసుకోవాలి. ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని సేమియాను కూడా అందులో వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇది 50% వరకు కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. ఒక 2-3 చుక్కల ఆయిల్ వేసుకొని కనుక కుక్ చేసినట్లయితే స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఈ మాదిరిగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక స్ట్రైనర్ ద్వారా వీటిని వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టేసుకున్న తర్వాత వేడిగా ఉన్నట్లయితే అది కాస్త మనకి ముద్దలాగా అవుతుంది కాబట్టి దీంట్లోకి చల్లటి వాటర్ వేసుకుని మరొకసారి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా చేసుకుని వాటర్ అంతా కూడా పోయే వరకు అలాగే పెట్టేసుకుని ఆ తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకొని ఈ విధంగా ఫ్రీగా చేసేసుకున్నాక దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పొడి బియ్యం పిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. అలాగే దీంట్లోనే హాఫ్ స్పూన్ వరకు కారం, రుచికి తగినంత సాల్ట్, జీరా పౌడరు, ధనియా పౌడరు, చిటికెడంత వంట సోడా కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి ఏమాత్రం మెత్తబడకుండా ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. ఆయిల్లో వేసినప్పుడు ముద్ద కట్టకుండా ఉండాలంటే ఈ విధంగా ఫ్రీగా ఉండాలి. అప్పుడే మనకి చక్కగా ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇలా ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైపోయిన తర్వాత ఈ ఆయిల్లో పట్టే వరకు మనం ఇలా కలిపెట్టుకున్న ఈ సేమియాని వేసేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలుపుతూ వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా కాస్త రెడ్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత జాలి గరిటెతోని తీసేసుకొని ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వంపేసుకొని ఆ తర్వాత ఒక టిష్యూ పేపర్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఏదైనా ప్లేట్లోకి వేసుకోవచ్చు. ఇలా మిగతావి కూడా వేసేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా టేస్టీగా ఉండడం కోసం దీంట్లోకి మనం అదే ఆయిల్లో కొన్ని పల్లీలు వేయించుకుందాం. ఇలా పల్లీలను కూడా వేయించుకొని అదే మిక్చర్లో వేసుకొని దీనిలోకి కరివేపాకు కూడా కొద్దిగా వేయించుకొని వేసేసుకుందాం. అలాగే దీనిలోకి కొద్దిగా చాట్ మసాలా, అలాగే కొద్దిగా కారం కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా కార రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది.
ఎప్పుడు ఒకేలాంటి స్నాక్స్ కాకుండా కాస్త వెరైటీగా ఇలా చేస్తారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఏ మాత్రం ఆయిల్ అనేది ఉండదండి. ఒకసారి టిష్యూ పేపర్లో వేసినట్లయితే కనుక ఆ మాత్రం ఆయిల్ కూడా పోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.